Hello everyone, welcome to my channel Reallymomlife. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ గ్రూప్ అంతా కలిసి ఏడుపాయల దుర్గా భవానీ అమ్మవారి గుడికి వెళ్ళాము. ఇది మెదక్ జిల్లాలో పాపన్నపేట మండలంలో నాగసానిపల్లిలో మంజీరా నది తీరాన వెలసిన అమ్మవారి గుడి. ఈ గుడి 12వ శతాబ్దపు చరిత్రను కలిగి ఉంది. భోగమతి నది అనగా మంజీరా నది ఏడు పాయలుగా చీలి తిరిగి ఇక్కడ కలిసి ప్రవహించడం వల్ల ఈ క్షేత్రానికి ఏడుపాయలు అని పేరు వచ్చింది. పురాణాల ప్రకారం పరీక్షిత్ మహారాజు సర్పయాగం చేసేటప్పుడు గరుత్మంతుడు పాములను తీసుకువస్తున్నప్పుడు వాటి రక్తం 7 చోట్ల పడి 7 పాయలుగా మారిందని ఒక కథనం. ఈ ఏడుపాయలు అనేది అమ్మవారి పాదాలను తాకి ప్రవహిస్తాయని నమ్మకం. అందువల్ల ఇక్కడికి వచ్చిన భక్తులు తప్పకుండా నీటిని తమ తల మీద చల్లుకుంటారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఒకే రాతిపై చెక్కబడి ఉంటుంది అండ్ సహజ సిద్ధమైన గుహలో కొలువై ఉంటుంది. ఇక్కడ ప్రతి ఏడు జాతర జరుగుతుంటుంది. ఈ జాతరకి తెలంగాణ భక్తులే కాకుండా కర్ణాటక అండ్ మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. మేము అమ్మవారి దర్శనం చేసుకొని కొండపై కూడా ఒక చిన్న గుడి ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకొని కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళాక అందరూ ఫోటో తీసుకుందామని అనుకున్నారు. వాటర్ దగ్గర కొన్ని పిక్స్ తీసుకొని పిల్లలేమో స్విమ్మింగ్ చేయాలని బట్టలు కూడా తెచ్చుకున్నారు. బట్ అప్పటికే మధ్యాహ్నం అవ్వడం వల్ల లేట్ అయ్యిందని సో ఫస్ట్ తిన్నాక చూద్దాంలే అనుకుని వెళ్తుండగా ఒక షాప్ కనపడింది. అన్నీ 10 రూపీసే కాస్ట్ అని పెట్టారు అక్కడ. సో ఇంకా మాకు ఆకలి కూడా వేయలేదు. అందరం లేడీస్ కలిసి ఆ షాప్లోకి వెళ్ళాము. బట్ అక్కడ
లోపలేం లేదు, డొల్లా.
సో ఇలా జరిగింది మా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.